ధ్యాన మిత్రులందరికీ కూర్చో.
సుధాకర్ రండి కూర్చోండి అమ్మ, చేరేయండి.
ధ్యాన మిత్రులందరూ మా హృదయ నమస్కారాలు. అప్పాజీ గారు అంటే మన వైజాగ్లో ఒక నలుగురిని ధ్యాన ప్రపంచానికి కన్నా బిడ్డల వాళ్ళు. <laughs> ఎవరు జీకే గారు, ఇంకా ఆయన ఉండే పేరు, ఇంకా ఆయన వెయిటేరు ఉండేది కదా తల్లి,
ఆ, చంద్రశేఖర్ గారు,
చంద్రశేఖర్ గారు బెంగళూరులో ఉంటారు కదా,
బెంగళూరు ఉంటారు.
అవునవును, బెంగళూరు పిరమిడ్ వ్యాలీ. ఇప్పుడు బుద్ధా సేవ ఫౌండేషన్ ద్వారా లక్షలాది మందికి ప్రపంచవ్యాప్తంగా ధ్యానము ఎస్ పెట్టారండి.
ఢిల్లీలో కూడా ప్రోగ్రామ్ పెట్టారు కదా.
మమ్మల్ని కూడా రామన్నారు, కుదరలేదు.
మేనిఫెస్టేషన్
గుడ్. మీ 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 చెల్లి గారితో మాట్లాడు, పిల్లల గురించి పొద్దున్న
జ్ఞానం అంతా అందిస్తున్నారు. అదండి.
నిన్న
మాట్లాడు.
ఓకే, మాట్లాడారు.
అక్క ఒకటి చెల్లె చెల్లి నువ్వే వైజాగ్లో ఉంటావు చెల్లి?
చెల్లెనండి, నా తర్వాత అమ్మాయి. ఓకే, మేము వైజాగ్లో ఉంటామండి. అప్పాజీ గారి ఫ్యామిలీ మొత్తం మెయిన్ వైజాగేనండి.
వైజాగే. అదే అదేలే.
ఇప్పుడు వీళ్ళు ప్రాజెక్టు రీత్యా అబ్రాడ్స్ చంద్రశేఖర్ గారు, జీకే గారు బిజీ. అక్కడ కట్టిన బ్రహ్మర్షి క్షేత్రం అంతా ఒక 2 కోట్లు విలువైన మా స్థలంలో, సొంత స్థలంలో ఇంకొక 2 crores పెట్టి ప్రాజెక్ట్ మొత్తం పత్రిజీ ప్రారంభించి ఆయన చేతుల మీదుగా పిరమిడ్ ఓపెన్ అయింది.
అప్పుడు స్టార్టింగ్లో వచ్చాం మేము, అప్పుడు నైట్లో నైటింగ్ కదా మీటింగ్ పెట్టి పండగ మర్నాడు వచ్చాం.
మీరు స్టార్టింగ్ ప్రాజెక్ట్లో వచ్చారు, పండగ మన్నాడు వచ్చారండి.
కరెక్ట్ కరెక్ట్.
కరెక్ట్ అండి. ఆ తర్వాత ఇప్పుడు అందరితో మళ్ళీ కార్తికేయన్ గారితో ఓపెనింగ్ అయింది ప్రాజెక్ట్ అంతా 108 సంవత్సరాల బాబాజీతో.
ఓహో
ఈ రోజు మొత్తం 3 yearsగా వర్క్షాప్స్, తర్వాత అక్కడ నిత్య అన్నదానము, అలాగే ఉండడానికి డార్మెటరీ, క్లాస్ రూము, ఎవ్రీథింగ్ అది ఫుల్ ప్లెజ్డ్ ప్రాజెక్ట్ రన్ అవుతుందండి.
ఓకే.
అదంతా మేము చూసుకుంటామండి అక్కడ ఉన్న మేము, Kameswara గారు మేము అందరూ చూస్తాం.
Good good. Vizag పనస బిర్యానీ వైజాగ్లో ఫేమస్గా ఉంటుంది. నా బంగారు తల్లి
ఇది ఇంకో పాంప్లెట్ ఇవ్వండి,
అదంటే ఉత్తి పనస బిర్యానీ కాదు, దాంట్లో ధ్యానం కూడా ఉంది.
పనస బిర్యానీ కదా, ధ్యానం కూడా ధ్యానం ఉంది దానిలో.
దానిలో ధ్యానం కూడా ఉందండి. అసలు మన పర్పస్ ఏంటంటే సార్, ఇది కుటుంబంలో ఒకరిద్దరు ధ్యానంలోకి వస్తున్నారు, మిగతా కుటుంబ సభ్యులు అంటే ఇల్లాస్ అంటే వియ్యపురాళ్ళు కావచ్చు, అల్లుడు కూతురు కావచ్చు, చాలా మంది ఎన్వీలు ఇంకా మానని వాళ్ళు ఉన్నారు.
ఏది ఉండాల్సిందో
వాళ్ళందరూ కూడా వెజిటేరియన్గా మారాలి, కుటుంబం కుటుంబం శాకాహారులు అవ్వాలి.
దీన్ని అద్భుతంగా ఇక్కడ వీళ్ళు
దీన్ని ప్రొడక్ట్స్ ద్వారా దాని గోల్ అండి.
మైన్ గోల్ దాంది.
ఇవి మొత్తం సోయా చాప్ బిర్యానీ కావచ్చు, కాజు కార్ను,
ఓహో
కాజు కార్ను
వెజిటబుల్, పనసకాయ,
ఓ
పనస అన్ని
పనసకాయతోనే ఫ్రై కర్రీ, సోయాతో ఫ్రై కర్రీ, టోటల్ 6-7 వెరైటీస్ ఉన్నాయండి.
ఓ
ఇప్పుడు కాంబో మీల్లా కూడా ఇవాళ నుంచి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
కాంబో బిల్ అంటే ఏంటి తల్లి అది?
కాంబో మీల్ అంటే అన్నీ కలిపండి, 2 బిర్యానీస్, రోటీ, కర్రీ, అంటే కంప్లీట్ మీల్ అయిపోయేలాగండి వాళ్ళకి.
ఏది ఎక్కడ ఇదా? Okay okay
అది కాకుండా అంటే కొంచెం వెరైటీగా యూత్ అందరికీ కూడా ఇష్టపడతారు కదా, అదండి.
ఓ మళ్ళీ కొద్ది ఒక్కటి బిర్యానీ కాకుండా ఓకే. వంట ఎక్కడ వెనక ఎక్కడ చేస్తున్నారు తల్లి?
అంత ఇద్దరు లోపల చేస్తున్నామండి.
ఓకే
సార్ వాళ్ళు ట్రస్టీస్ చాలా బాగా సపోర్టు.
ఓకే
లాస్ట్ ఇయర్ అంతా కూడా చాలా మంది శాకాహార రుచులు ఆస్వాదించారు, అందరికీ చాలా నచ్చిందని మళ్ళీ ఇయర్ కూడా మీరు ఇక తప్పకుండా పెట్టండి అని ఎంకరేజ్ చేశారు వాళ్ళు.
ఓకే
అంతా అంటే మంది వసదే కుటుంబం కదన్నా, ఎప్పుడన్నా కూడా ఎక్కడన్నా మనం కలిసి చేస్తే అన్ని విజయాలు.
super good good. మన అక్క మీ చెల్లి పాప ఎవరు? మా దగ్గర పాప వచ్చింది ఎవరు? మీ చెల్లి పాప ఢిల్లీలో ఉంటారు. ఎవరు ఢిల్లీలో ఉండేది?
ఢిల్లీలో ఉండేది చెల్లి వాళ్ళ పాప అండి, చదువుతుంది, పూర్వి.
మా దగ్గరికి కొన్ని సినిమా దాని గురించి రెఫరెన్స్గా చదువుతూ కాలేజీలో కావాలని క్లారిటీ కోసం వచ్చింది.
ఓహో వచ్చిందండి, ఓకే ఓకే.
మాట్లాడారు.
ఇప్పుడు ఆ బంగారు తల్లి
ఆ బంగారమే సేమ్
నైస్.
అదే అదే.
అంటే ఎట్లా ఉంటుంది కొంచెం క్యారెక్టర్.
సరదాగా మా దగ్గరికి వచ్చి మాట్లాడి పంపించాము.
మా పంపించారు.
మా ఇంటికి వచ్చింది ఆ తల్లి.
ఓ ఓకే ఓకేనండి.
అది కోర్సు చేస్తుంది.
సో ఇందులో ఏంటంటే నో గార్లిక్ అన్న, గార్లిక్ లేదు, ప్రిజర్వేటివ్స్ లేవు, అలాగే ప్లాంట్ బేస్డ్.
ఓ
వేగన్స్ అని ఈ మధ్య అందరూ మిల్క్ ప్రొడక్ట్స్ డాక్టర్లు కూడా వాడొద్దు అంటున్నారు. ఏ మిల్క్ ప్రొడక్ట్ పెరుగులో ఏమి వేయవండి, వేయకుండానే మొత్తం ఇదంతా ప్రొడక్షన్. 1 year validity అండి. 8 months lab టెస్ట్లోనే అది ఓకే అయింది. 8.5 months అలా ఫ్రోజన్లో ఉండాలండి, ఫ్రీజర్లో పెట్టేస్తాం.
అన్ని ఓ
అయిపోయి మా ఇంటి దగ్గర అయితే పిరమిడ్లు పెట్టేస్తాం ఫుడ్ తయారయ్యాక. పిరమిడ్ ఎనర్జీ అనేది ఫుడ్కి వెళ్ళేలా
హౌస్ డెలివరీ కూడా చేస్తారా? హౌస్ డెలివరీ చేస్తారా? హౌస్ డెలివరీ కూడా వెళ్తుంది అది
సిటీలో కూడా వెళ్తుంది సార్. ముందు మన ధ్యానమిత్రులే ఫస్ట్, ఇంకా అలా అలాగా స్టెప్ బై స్టెప్.
ఇది వెళ్ళిన తర్వాత కొంచెం పబ్లిసిటీ అవుతున్నాను. నా మిత్రులారా, పర్స బిర్యానీ అనే దీనిలో ఆత్మ సత్యం కూడా దీనిలో ఉంటుంది. వాళ్ళు ఎంతో ప్రేమతోటి ఈ సత్యాన్ని చెప్పుకుంటూ ఈ ధ్యాన మహాచక్రానికి కర్తాల ప్రాంగణంలో అద్భుతంగా పెట్టి దీన్ని నడుపుతున్నారు మా బంగారు
ప్యాకెట్స్ ఇవ్వండి సార్.
తర్వాత
తల్లి. ఇదేదో బిజినెస్ మెంటాలిటీ అనేది కాదు, అందరికి ఆ పుణ్యక్షేత్రం అన్నమాట.
పుణ్యము పురుషార్థము, పుణ్యము
ఆత్మ మెంటాలిటీ, ఇది
ఆత్మ
పురుషార్థం కలపండి.
బిజినెస్ మెంటాలిటీ కదా, ఆత్మ మెంటాలిటీ.
మెంటాలిటీ అన్నమాట, బిజినెస్ మెంటాలిటీ కాదు.
ఎస్
ఇది కూల్గా ఉంది తల్లి ఇది.
అద్భుతంగా నిన్న
అదే సార్, ఇది మన ఫ్రోజన్ అండి, డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుందండి.
రోజును
6 రోజుల పాటు ట్రావెలింగ్ దీనికి ఉందండి. మన అబ్రాడ్స్ కూడా వెళ్ళచ్చు.
ఓ దీన్ని ఎలా చేసుకో, దీన్ని మనం ఇది అంటే
దీన్ని మనం చేయడం చాలా సింపుల్ అన్న. జస్ట్ దీనికి మేము ఒక 300 గ్రామ్స్ రైస్ చెప్తామండి. ఆ రైస్ని ఒక 10 minutes soak చేసుకుని దానికి రైస్ వాటర్ మనం డబుల్ వాటర్ వేస్తాం కదా, మనం ఇంట్లో రైస్ వండుకుంటే ఎలా వండుకుంటామో దానికి ఈ ప్యాకెట్ కలపడమే.
కలపడం అంతే, ఏ తాలింపు ఉండదు.
ఏ తాలింపు లేదండి. ఇంకా చిన్న అబ్బాయిలు బ్యాచిలర్స్ కూడా వండుకోవచ్చు.
ఓ స్వీట్లు బ్యాచిలర్స్ కూడా
ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టుకోవచ్చు.
వైట్ రైస్లో మిక్స్ చేసుకోవటమే కదా దాన్ని.
20 minutesలో బిర్యానీ రెడీ.
20 minutesలో బిర్యానీ తినాలని కోరికున్న వాళ్ళు మసాలాలు అయ్యి వేసి అరగలేదని నైట్ మిడ్ నైట్లో గ్యాస్ ప్రాబ్లం అని చెబుతున్న వాళ్ళకి అలా ఏం పక్కన పెడితే ఇది అద్భుతంగా ఆ తల్లి ఇలాంటి ఏం
అంతేనండి. రైస్ వండుకునేటప్పుడు దీన్ని యాడ్ చేయాలి, అంతేనండి.
బిర్యానీ కానీ బిర్యానీ కాదు,
కాదు.
అంతేనండి. Very healthy biryani,
healthy.
Healthy biryani, healthy biryani.
healthy biryani అండి.
Thank you నా బంగారు తల్లి, thank you. ఇప్పుడు మేము కూడా కొంచెం టేస్ట్ అయిపోతున్నాము,
మీరు తప్పకుండా మీరు ఇక్కడ అన్ని చూడాలన్న.
ఇచ్చి చూడాలని వచ్చామన్నమాట.
మీరు
బ్రదర్ ఎవరు?
ఒక 15 years back
Good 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 good. ఎక్కడ ఉంటారు మీరు? దుబాయ్లో ఉంటారా? ఓకే, ఇక్కడ ఈ విధానం మా దగ్గర వచ్చారా? Good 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 good, thank you.
సంతోషం.
మన అక్కడ మూమెంట్ ఏ కార్యక్రమాలైనా పత్రిజీ వెళ్ళినప్పుడల్లా అక్కడ మొత్తం ఆ ప్రోగ్రామ్స్ అన్ని ఆర్గనైజ్ చేస్తారండి.
దుబాయ్లోనా?
ఓ
సుధాకర్ గారు, రాజీ గారు, జీకే సార్ తోడలేడండి.
ఓ
సో ఆయన అక్కడ అన్ని సార్ వచ్చినప్పుడు చూసుకుంటారు.
జీకే గారు ఇప్పుడు అమెరికా వెళ్ళిపోయారు. జీకే సార్ ఇప్పుడు ఫారెన్లో ఉన్నారా? జీకే గారు
వచ్చారండి ఇప్పుడు, ఇవాళ వస్తారు ఆయన.
వస్తారు ఇక్కడికి.
ఇవాళ వస్తారండి. మలేషియాలో ఒక ఈవెంట్కి అటెండ్ అయ్యారు, బాలి మలేషియా చూసుకొని వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. అదే సార్.
గుడ్ గుడ్, thank you. మంచి గురుగారికి మంచి సేవ చేస్తున్నారు, thank you.
అక్కడ బుద్ధా సీవో ఈవెంట్స్ అవన్నీ స్పిరిచువల్ టాబ్లెట్స్ అందరు మాస్టర్వి పెడుతూ ఉంటారు.
మేము దుబాయ్ అప్పుడు షూటింగ్ వస్తుంటాం. దుబాయ్ మహేష్ బాబు షూటింగ్ వచ్చాం దుబాయ్. అది ఛానల్ అయింది.
కానీ ఇప్పుడు ఈ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్న మాస్టర్స్ మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారన్న.
ఓకే,
ఒక మేడం ఉషాకి, మా అమ్మాయి తను ఇది బిజినెస్ అంతా చూస్తుందండి, MBA చేసిందా ఉషాశ్రీ మా రెండో అమ్మాయి అండి.
ఆయమ్మా. ఓ రెండమ్మాయా?
మరి
ఒరే
రెండో అమ్మాయి అబ్రాడ్స్ వెళ్దాం అనుకుంది, మళ్ళీ ఇక్కడే ఉండాలి అక్కడెక్కడికో కాదని నిర్ణయం మార్చుకుని ఇక్కడ బిజినెస్ అనేది స్టార్ట్ చేసిందండి.
ఇద్దరు అమ్మాయిలా?
ముగ్గురు అమ్మాయిలండి.
ముగ్గురు.
పెద్ద అమ్మాయికి మ్యారేజ్ అయింది, రెండో పాప, మూడో పాప కూడా స్పిరిచువల్గానే జాబ్ చేస్తుందండి వాళ్ళ బాబాయ్ దీంట్లోనే యాప్ డెవలప్మెంట్.
సూపర్ సూపర్.
అన్న మీకు ఫుడ్ మనకి కాంబో మీలా ఉంది, అన్ని రకాలు తీసుకొచ్చి అన్ని తీసుకొని వస్తానండి.
ఏది ఏది మాకు చేస్తే కొంచెం
మా కాంబో బిల్ అంటే
సరే
అన్ని పుల్కా కూడా ఉంటుందన్న.
సరే మేము కొంచెం పెట్టిస్తే బాక్స్ తెచ్చాము, తీసుకెళ్ళి అక్కడ కలుపు, అక్కడ తింటాం, అక్కడ తింటాం.
కర్రీ అక్కడ తింటారు. అలా మీరు ఇక్కడ కొంచెం మీరు టేస్ట్ చేయండి మా సమక్షంలో కొద్దిగా, మిగతాది అక్కడ పంపిస్తారు.
ఓకే, ఇవ్వండి, టేస్ట్ చేయండి. ఇదిగో తల్లి, ఇదిగో తల్లి.
అన్న
అద్భుతంగా ఉందన్నమాట.
సోయా చిక్ పీస్ కూడా రిచ్ ప్రోటీన్ కదన్న, అది కూడా అవుతుందండి మీకు. అది కూడా నేను ప్యాక్ చేస్తాను.
కూర్చో కూర్చో కూర్చోమ్మా.
మీరు ఇప్పుడు అన్నపూర్ణేశ్వరిలోనన్నా వెళ్ళాక వెళ్తారా? అన్నపూర్ణేశ్వరిలో నేను భోజనం చేస్తాను, అక్కడికి ప్యాక్ చేస్తాను.
అనుభవం
తీయమ్మ,
అదిపోయిందమ్మా, మామూలు టేస్ట్ లేదు.
అయిపోయిందమ్మా,
బాగుందండి. Thank you, thank you అన్న. అది ఎందుకు బిజినెస్గా అనుకున్నాక ఒక డివైన్ టేస్ట్ అయితే యాడ్ అయిందని మాకు తెలుస్తుందండి.
డెఫినెట్.
మేము ఇంట్లో చేసుకునే దానికన్నా కూడా ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ అయింది, టేస్ట్ డెవలప్ అయింది.
ఎందుకంటే ఎందుకంటే బాగా ఇప్పుడు నా ప్లేస్ దేవుళ్ళారా చూడండి, అద్భుతంగా ఉంది. మీరు అనుకున్న టేస్ట్ ఉంది. పనస బిర్యానీ.
మన మిత్రులు తర్వాత ఎవరైనా కావాలన్నా కూడా మనకి BSNL bus service, TTD ద్వారా కొరియర్ ఇంటికే వెళ్ళేలాగా వాళ్ళ దగ్గరికి మనం పంపించగలుగుతాం అన్న.
ఓ.
వాళ్ళు రిటర్న్ ఫోన్ చేసి చెప్తారట పాపతో, మా ఇంట్లో మేము వెజిటేరియన్గా నేను మారాను, కానీ మా పిల్లలు మీరు తిన్నన్నాళ్ళు బాగా తినేసి ఇప్పుడేమో నువ్వు వెజిటేరియన్ అంటున్నావు మమ్మీ, ఇప్పుడు మాకు వండకపోతే ఎలాగని డిమాండ్ చేసి వండించుకునేవారట. ఈవిడ ఇక్కడ తినండి లాస్ట్ టైం పట్టుకొని వెళ్ళి ఇంకా ప్రతి నెల తెప్పించుకుంటారండి. వాళ్ళ పిల్లలు అడగకమునుపు సండే అనగానే వాళ్ళే పనస బిర్యానీ చేయమంటున్నారండి. ఎన్వి అడగట్లేదంటే ఎగ్స్ అడగట్లేదంటే అదండి.
చూడు మీరు
వాళ్ళందరి ఎక్స్పీరియన్స్ వింటూ పాపకు బాగా ఇంట్రెస్ట్ వస్తుంది మాట అండి.
thank you. Taste తిన్న బాక్స్ తెస్తే తిని పెట్టుకున్నాం ఇట్లా.